శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక నాస్తిక వ్యక్తిని ఆ యాంకర్ అడిగింది ఒక ఆవిడ, అయ్యా ఇన్ని అష్టోత్తరాలు, సహస్రాలు అంటే సహస్రనామాలు, పురాణాలు, స్తోత్రాలు ఉండగా దేవుడు లేడు అని ఎలా చెప్పగలుగుతున్నారు అని అడిగితే, ఆ ప్రశ్నకి సమాధానంగా ఆయన ఇదంతా పోయట్రీ అండి, కవిత్వం, ఊహ, అంతకన్నా ఇంకేం లేదని చెప్పారు. సరే, ఇదంతా కాసేపు పోయట్రీ అనుకుంటే ముందు మనం ఆ పోయెట్ గురించి మాట్లాడుకుందామండి. మనకి ఇచ్చినటువంటి ఈ సహస్రాలు కానీ, అష్టోత్తరాలు కానీ, స్తోత్రాలు కానీ, పురాణాలు ఇవన్నీ కూడా వ్యాస మహర్షుల వారు మనకి ఇచ్చారు. స్తోత్రాల్లో ఎక్కువ భాగం సహస్రాల్లో, అష్టోత్తరాల్లో వాటిల్లో ఇచ్చింది వ్యాస మహర్షి. పురాణాలు అంతా రచన చేసింది కూడా ఆయనే. అయితే ఈ వ్యాస మహర్షుల వారు సత్యవతీదేవికి, పరాశర మహర్షుల వారికి విష్ణు అంశతో పుడతారు. విష్ణు అంశతో సత్యవతీదేవి కన్యత్వం పోకుండా పుట్టిన వెంటనే సమస్తమైనటువంటి జ్ఞానంతో పుడతారు ఆయన. పుట్టిన వెంటనే పెద్దవాడయ్యి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతారు ఆయన. సరే, ఆయన మహత్తు గురించి కాసేపు పక్కన పెట్టుకుంటే ఆయన చేసినటువంటి ఘనతలు. ఒక చేపలు పట్టేటటువంటి స్త్రీకి పుట్టినటువంటి ఆయన సమస్తమైనటువంటి వేద వాంగ్మయమును నేర్చుకొని సుమారు 1000కి పైగా శాఖలతో ఉన్నటువంటి వేద రాశిని, ఇప్పుడు మనకు సుమారుగా ఒక 10 శాఖలు ఉన్నాయండి. అప్పట్లో 1000కి పైగా శాఖలుండేటటువంటి వేదమును నేర్చుకొని, గ్రంథ రూపంలో కాదు శబ్ద రూపంలో ఉన్నది వేదం, అంటే గురు శిష్య సంవాదంగానే నేర్చుకోవాలి. అటువంటి వేదాన్ని నేర్చుకొని అర్థం చేసుకొని వేదాన్ని విభజించి ఋగ్యజుస్సామ సామ అథర్వణ వేదాలుగా, అలాగే సంహిత, బ్రాహ్మణం, ఆరణ్యకం, ఉపనిషత్తులు అని విభజన చేసి ఇచ్చారు వేద మహర్షుల వారు, వేదవ్యాస మహర్షుల వారు. అసలు ఒక మనిషి ఒక వేదం నేర్చుకుని దానికి భాష్యం చెప్పటం అంటే వేదార్థాన్ని చెప్పగలిగేటటువంటి స్థితి చాలా కష్టం. అంటే ఈ రోజుల్లో ఒక వేదానికి వేదార్థ భాష్యం చెప్పగలిగిన వాళ్ళు వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, వేళ్ళ మీద, అంటే చాలా తక్కువ అన్నమాట. అంత కష్టమైంది. నాలుగు వేదాలకి, నాలుగు వేదాలు నేర్చుకుని నాలుగు వేదాలకి వేదార్థ భాష్యం చెప్పగలిగిన వాళ్ళు ఇంకా దాదాపుగా అరుదు, లేరనే చెప్పాలి.
కానీ వేదవ్యాస మహర్షుల వారు మనకి ఆ వేదాల్ని ఆ విధంగా విభజించి ఇచ్చారు. ఈయన ఒక ఇతిహాసాన్ని రచించారండి, అది మహాభారతం. ఈ మహాభారతం 1,00,000 శ్లోకాలు. అంటే ఏదో కథ రాసినట్టు ఉండదండి. సంస్కృతంలో ఏంటంటే ఛందోబద్ధమైనటువంటి శ్లోకాలు ఉంటాయి. అంటే విశేషమైనటువంటి వ్యాకరణం మీద పట్టు ఉండాలి. మరి ఈ చేపలు పట్టేటటువంటి స్త్రీకి పుట్టిన ఆయనకి అంత దివ్యమైనటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందో, మరి ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి అయితే అది సాధ్యపడుతుందో లేదో మీరే ఆలోచించండి. 1,00,000 శ్లోకాలు ఉన్నటువంటి మహాభారతం ఇప్పటి వరకు అలాంటి ఇంకొక గ్రంథాన్ని ఇంకెవరూ కూడా రచన చేయలేకపోయారు. ఇవి కాక వేదవ్యాసుల వారు 18 పురాణాలని రచించారండి. 18 పురాణాలని అంటే వేదంలో ఉండేటటువంటి జ్ఞానాన్ని కథల రూపంలో చెప్తూ ఇంకా అనేక విషయాల్ని, అనేక శాస్త్రాలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని అందులో నిక్షిప్తం చేశారు. ఈ 18 పురాణాలు సుమారు 4 లక్షల శ్లోకాలు. ఇది కాక ఉపపురాణాలు, అది కాక వ్యాసస్మృతి, అది కాక బ్రహ్మసూత్రములను రచించారు. ఒక వ్యక్తి ఏదైనా రచన చేస్తే తనకి తెలిసిన విషయాల్ని అందులో సంక్షిప్తం చేస్తాడు. పురాణాల్లో అనేక శాస్త్రాలకు సంబంధించినటువంటి విషయాలు మనకి కనిపిస్తాయి. అంటే మైథాలజీ, పురాణ శాస్త్రానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. కాస్మాలజీ, విశ్వశాస్త్రానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. అలాగే దేవాలయాల మీద ఉన్నటువంటి శిల్పకళకి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. అలాగే భూగోళ శాస్త్రం గురించి సంబంధించిన విషయాలు ఉంటాయి. భాషలకు సంబంధించిన విషయాలు ఉంటాయి. వేదాంతానికి సంబంధించిన విషయాలు, ఫిలాసఫీకి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఖగోళ శాస్త్రం, ఆస్ట్రోనామికల్ క్యాలిక్యులేషన్స్కి వాటికి సంబంధించిన అంటే ఖగోళ శాస్త్ర విషయాలు అనేకమైనటువంటివి మనకు పురాణాల్లో కనిపిస్తాయి. అలాగే జ్యోతిష్య శాస్త్రం గురించిన విషయాలు ఉంటాయి. చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. రాజనీతికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. విద్యా విధానానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. యుద్ధతంత్రానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఐకనోగ్రఫీకి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. న్యాయశాస్త్రానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. అలాగే డిప్లొమసీ గురించి సంబంధించినటువంటి విషయాలు, వాస్తుకి సంబంధించిన విషయాలు, ఆగమానికి సంబంధించిన విషయాలు, వ్యాకరణానికి సంబంధించిన విషయాలు, సంగీత శాస్త్రానికి సంబంధించిన విషయాలు, యోగ శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే నాట్య శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి విషయాలు. అలాగే గరుడ పురాణం చూస్తే ఏ విషానికి ఏమిటి విరుగుడు అనేటటువంటిది చాలా విశేషంగా కూడా చెప్పబడుతుందండి.
అలాగే ఆహారానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. అలాగే మ్యాట్రిక్స్కి సంబంధించినటువంటిది, గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. అలాగే ఈ రత్నాలకు సంబంధించినటువంటి విషయాలు జమాలజీ అంటారు. మీరు స్కాంద పురాణం తీసుకుంటే అనేకమైనటువంటి క్షేత్రాల గురించి విశేషంగా చెప్పబడుతుంటుంది. అంటే ఒక ట్రావెల్ గైడ్లా ఉపయోగపడుతుంది. ఈ మహర్షుల వారు అన్ని క్షేత్రాల్ని ఎప్పుడు సందర్శించారో దానికి సంబంధించినటువంటి విషయాల్ని అంత సమగ్రంగా ఎలా ఇవ్వగలిగారో మరి భగవంతుడికి తెలియాలి. అలాగే ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి విషయాలు, ఆర్థిక శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు, ఆహారానికి సంబంధించినటువంటి విషయాలు, ఇలాగ అనేక విషయాలు ఉంటాయి. ఇవి కాక లింగ పురాణాంతర్గతంగా అసలు ఒక శుక్ర కణం అనేటటువంటిది అండంతో కలిసి పిండంగా, కలిసి పిండంగా ఎలా మారుతుంది, ఆ పిండం ఎలా వృద్ధి చెందుతుంది, దానికి జుత్తు ఎప్పుడు వస్తుంది, కళ్ళు ఎప్పుడు వస్తాయి, పళ్ళు ఎప్పుడు వస్తాయి, ఎముకలు ఎప్పుడు వస్తాయి, వాటి సంఖ్య ఎలా ఉంటుంది, హృదయ స్పందన ఎప్పుడు వస్తుంది, ఈ సమగ్రమైనటువంటి విషయాలు అన్ని వేల సంవత్సరాల క్రితమే లింగ పురాణ అంతర్గతంగా చెప్పారు. కేవలం ఒక కవే అయితే ఇన్ని విషయాలని, ఇంత శాస్త్రాన్ని అందించగలుగుతారా? అంటే ఇటువంటి వ్యక్తి ఇంకొకడు భూమి మీద ఎవరైనా ఉన్నారా? ఇంతటి మహానుభావుడు భగవంతుడి గురించి చెప్తే అసలు ఆయన చెప్పినటువంటి ఒక్కొక్క విషయం ఒక అద్భుతం. చండీ సప్తశతి, ఆ సప్తశతిని చదివి అర్థం తెలుసుకుని దాని పరమార్థం తెలుసుకోవటానికి కొన్ని నెలలు పడుతుందండి. అదొక సాధన, తరించిపోతాడు మనిషి. అలాగే విష్ణు సహస్రం చదివితే విష్ణు సహస్రానికి అర్థం తెలుసుకుంటే అదొక అద్భుతం. అలాగే లలితా సహస్రం, భగవద్గీత, ఇలాంటి అనేకమైనటువంటి విషయాల్ని వ్యాస మహర్షి మనకి అందించారు. దురదృష్టం ఏంటంటే ఇటువంటి మహానుభావుడు మనకి ఇన్ని విషయాల్ని అందిస్తే ఎవరో ఒక వ్యక్తి వచ్చి కొట్టిపడేస్తాడు. మనకి మన శాస్త్రం గురించి, మన ధర్మం గురించి, మన ఋషుల గురించి చాలామందికి తెలియకపోవటం అనేటటువంటిది చాలా విచారించవలసినటువంటి విషయం. దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. ఎందుకంటే అన్యమతస్థులు కొంతమంది, నాస్తికులు, ఇలా అనేక మంది సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు. మనకి మన శాస్త్రం, మన ఋషుల గురించి విషయ పరిజ్ఞానం లేకపోవటం వల్ల చాలామంది సమాధానం కూడా చెప్పలేక వాళ్ళు చెప్పింది చూసి ఓహో నిజమేనా అనుకుంటున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మన ఋషులు, మన శాస్త్రం గురించి మీకు తోచిన విధంగా మీ పిల్లలకి వాళ్ళకి చెప్తే ధర్మం అనేటటువంటిది నిలబడుతుంది. జై శ్రీరామ్.